స్టార్ట్ చేద్దామా సార్?
Why not?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
వీడియో పెడితే అల్చందు అన్న వస్తాడు వెనకాల.
నువ్వు అంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఏం చేద్దామంటావు మరి?
స్పెషల్ ఆంధ్ర స్పెషల్.
కూర ఫ్రై.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
One two three quiet silence. నువ్వే మాట్లాడుతున్నారా? Three four go.
అన్న లోకల్కి అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. మీకు ఇంతకుముందు వ్లాగ్లో చెప్పినా కదా,
రేపు నాటుకోడట, వీళ్ళు తింటారు, నేను తినా.
అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. అంటే వదిన వాళ్ళ ఇంటికాడ అయింది కదా దావత్, అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత నాటుకోడి దావత్ చేసుకుందాం అని చెప్పి. ఇక్కడ ఆంధ్రాలో స్పెషల్ నాటుకోడి అట. సో అది మీరు తిని పోవాలి, ఖచ్చితంగా రావాలి రావాలి. మేము ఇంటికి పోతానంటే అన్నయ్య పోనీయకుండా ఇక్కడనే ఉంచిర్రు. ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి పోతున్నాం. సో అన్నయ్య కూడా వచ్చిర్రు, వెళ్తున్నాం. సో ఇప్పుడైతే కార్లో పోతున్నాం. అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాక మాట్లాడుతున్నాం. లేట్ అయింది, అసలు నిద్ర ఉంటలేదు, ఏముంటలేదు. వీడియో పెడితే అలచందు అన్న వస్తాడు వెనకాల.
మట్టి
కిచెన్ అన్నమాట అన్న వాళ్ళది. మంచిగా ఉంది, చిన్నగా ఉంది కానీ దగ్గర దగ్గర. పెద్దమ్మ ఏం గారెలు?
మినపట్లు గారెలు.
ఏంటిది?
మినపట్లు మినపట్లు
మినపల్ల అంటే
గారెలు గారెలు మినుములతో చేసి
మినుములతో చేసి
స్పెషల్ ఆంధ్ర స్పెషల్.
ఆంధ్ర స్పెషల్ గారెలు అన్నట్టు. భలే ఉంది. ఇగో చిన్న తమ్ముడు నాటుకోడి ఫ్రై అట. ఎంత బాగా చేసిర్రు వీళ్ళు. కూర ఫ్రై రెండు చేసిర్రు. ఇప్పుడు తినేటప్పుడు
మన బ్రోనేనా మాస్టర్?
నువ్వేనా
చెప్పు, మీరేనా బ్రో?
Yeah yeah.
మనమైతే ఇప్పుడు లంచ్కి వచ్చేసాం. అన్న వాళ్ళు మన కోసం ఇది ఫుడ్ ప్రిపేర్ చేశారు.
ఇగో ఇది నాటుకోడి ఫ్రై, ఇది నాటుకోడి కూర, ఇది నాకు బాయ్ బాయిలర్ కోడి అన్నం, ఇది అప్పాలు అన్నం.
గారెలు మార్నింగ్ నానబెట్టిన పిండి ఇది నైట్ నానబెట్టింది, అందుకే కొంచెం ఇవి కొంచెం బాగా ఫ్లఫీ ఫ్లఫీ.
టేస్ట్ చేస్తున్నా. ఏమో అన్నది మిని ఏమో మినపగారెలు.
మినపగారెలు.
మస్తుంది. మీ కాడ మక్క గారె అంటారు కదా, ఆ టైప్.
ఆహా, మీకు కూడా తినాలనిపిస్తే అన్న వాళ్ళ ఇంటికి రారు, పెద్దమ్మ వేసి పెడుతుంది మంచిగా.
రండి.
మొత్తానికి అయితే వీడియో అయిపోయింది, ఫుల్గా తిన్నాం.
తిన్నాం.
అన్న వాళ్ళ ఇంట్లో మంచి దావత్ ఇచ్చిండు.
నువ్వు లే.
కళ్ళు తెప్పి తెప్పిద్దా అనుకున్నాడట కానీ పాపం దొరకలేదట. ఆయన థమ్స్అప్ తోటే కళ్ళు తాగేసినాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ మన Janu madel Vlogs ఇట్లనే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.
సబ్స్క్రైబ్.
అన్న ఆంధ్ర గురించి ఏమైనా చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్పాలనుకుంటారు? ఇక్కడ స్పెషాలిటీగా అంటే మాతో మీకు ట్రావెలింగ్ ఎట్లా అనిపించింది?
చాలా మంచిగా అనిపించింది. మళ్ళీ మళ్ళీ రండి.
అయ్యో చెప్పడం మర్చిపోయినా, తొందరలో వదిన డెలివరీ ఉంది. ట్వంటీ ఫస్ట్ డే అంటే మనకు అక్కడ ట్వంటీ ఫస్ట్ డేకి ఎత్తారు, వీళ్ళు నైన్ డేస్కి లెవెన్ డేస్కి చేస్తారట. అప్పుడు మళ్ళీ వీళ్ళ బాబుని కలవడానికి మళ్ళీ వస్తాం.
అప్పుడు
అప్పటిదాకా ఈ వీడియోని చూడని వాళ్ళు చూడరు. మన ఆంధ్ర వాళ్ళు ఎవ్వరు ఉన్నా కానీ ఈ వీడియో అందరికన్నా షేర్ చేస్తారు.
నా వాళ్ళ విలేజ్ చెప్పండి, నియర్ బై చూస్తా.
ఇదే ఊరు
కంబాల దిన్నె, కంబాల దిన్నె, దిన్నె, దిన్నె
కంబాల దిన్నే దిన్నే
అంబాల దిన్నే.
పాము.
పామూరు దగ్గర. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీ జనమ్మ, బై బాయ్. అన్న మాకు అక్కడ దేశం నుంచి చాక్లెట్లు పట్టుకొచ్చిండు, తీసుకొచ్చి వెళ్ళాని ఇస్తే అవేమంటాడు బ్లాగ్లో ఏం చెప్పమంటాడు తెలుసా?
దగ్గు.
ఇగో అందులో చాక్లెట్ ఇచ్చిండు, అవి తీసుకోవాలి చెప్పక్క అంటుండు. ఇగో అవి తీసుకో, అవి తీసుకో, అవి
మా భాయ్ వాళ్ళు చాక్లెట్
ఏదో బలవంతంగా తీసుకున్నాడు అవి.
ఎట్లా ఓపెన్ చేస్తారు ఇవి?
అబ్బా
ఓపెన్ చేస్తాను పక్కన.
తింటాడు, నాటుకోడి తిన్నాడు, గోళీలు వేసుకుంటాడు. తినుడెందుకు, వేసుకున్నాడు ఎందుకు? కాదు ఇప్పుడే గంత నాటుకోడి గంత కిల కిల తిన్నారు, ఒక్కొక్కరు కిల కిల తిన్నారు.
సారీ, ఏడ దొరకబట్టారు.
మళ్ళీ చాక్లెట్ తింటే ఇబ్బంది కాదా ఊర్లో?
మాకైతే ఇక్కడ వీళ్ళ స్టైల్లో మాకు ఇద్దరిని కూర్చోబెట్టి ఇట్లా పెట్టిరన్నమాట కొత్త పెళ్లి జంటకి, నాకున్న మా ఆయనకి. ఇవి కూడా ఇచ్చిర్రు.
ఏం చెల్లొచ్చు.
ఫోటోది పోతున్నాం. బాయ్ పెద్దమ్మ.
జాగ్రత్త పోయి పోయినాక ఫోన్ చేయండి.
ఓకే ఓకే, మళ్ళీ మీ మనవన్ని ఎత్తుకొని వస్తాం సరేనా?
ఆ, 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 ఆ,
పుట్టిన తర్వాత మాకు ఫోన్ చేసి నాకే ఫస్ట్ చెప్పాలన్నా సరేనా? చెప్పకపోతే ఇంక అంతే, నువ్వు ఆడపడుచు కట్నం ఎక్కువ పెట్టాల్సి
బాబాయ్
ఆ.
వస్తుంది. రాఖీ పండగ.
ఓకే ఎక్కండి ఎక్కండి.
ఏ మధ్యలో కూర్చోండి
అన్నకు బాయ్ చెప్పవా?
నేను వస్తున్నా.
అన్నకు అన్నకు.
తమ్ముడు బాయ్.
ఫోటో దిగంటే దిగలే నిన్న.
టైం లేదు కదా.
సరే, మళ్ళీ కలుద్దాం.
ఓకే బాయ్ పెద్దమ్మ, బాయ్ బాయ్.
ఓకే.